మొదటిగా ఏంటి అని అంటే అండి, చిన్నపిల్లల్లో వచ్చేసరికి ఫోన్లు ఎక్కువ ఇవ్వటం ఉండడం వలన, తర్వాత ఫాదరు మదరు జాబ్ హోల్డర్స్ అయిపోతే సో బాబుని ఏం చేస్తూ ఉంటారంటే కేర్ టేకర్ దగ్గర వదిలేస్తూ ఉంటారనమాట. ఆ వదిలేసినప్పుడు ఏంటి అంటే వాళ్ళు ఫుడ్ పెట్టేటప్పుడు కానీ, నెక్స్ట్ వాళ్ళతో ఏంటంటే ఎక్కువ మాట్లాడుకోకుండా సో ఫోన్స్ టీవీ ఎక్కువ చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు కమ్యూనికేషన్ అనేది చే చేయరు. వాళ్ళకి ఏంటంటే టైంకి ఈ టైంకి ఫుడ్ పెట్టేస్తారు, ఈ టైంకి స్లీప్ టైం అనేది టైం పర్టికులర్ ఒక టైం అనేది సెట్ చేసుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం పిల్లలకు ఉండదు కాబట్టి ఆ స్పీచ్ ప్రాబ్లం అనేది పెరుగుతూ ఉంటూ ఉంటుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసిన తర్వాత ప్రెగ్నెన్సీ డెలివరీ అనేది ఏంటంటే ప్రెగ్నెంట్ అనేది కొంచెం డిలే, ఎక్కువ వయసు ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఐవీఎఫ్ ఇలా చేసేయడం వల్ల ఏంటి అని అంటే వాళ్ళకి ఏం ఆ ఆ కండిషన్లో వచ్చి వస్తుంది. లేదు అనుకున్నప్పుడు ఏంటంటే pregnancy time, delivery time, pre pre op post op delivery టైంలో ఏమైనా కాంప్లికేషన్స్ రావడం కానీ, పోస్ట్ డెలివరీలో ఏంటి అని అంటే ఇంక్యుబేషన్లో పెడుతూ ఉండడం కానీ, అంటే బేబీని ఏంటి అని అంటే ఆ బాక్స్లో పెడుతూ ఉంటారు అనమాట, జాండీస్ వచ్చిందని కానీ. నెక్స్ట్ ఆ బర్త్ టైంలో ఏంటి అని అంటే క్రై అనేది డిలే, అంటే పుట్టగానే పిల్లలు ఏడవకపోవడము. నెక్స్ట్ పిల్లలు పుట్టిన తర్వాత బరువు అనేది స్పెసిఫిక్గా ఇంత వెయిట్ ఉండాలి అనేది two point five or two point seven అనేది నార్మల్ వెయిట్ ఉండాలి. ఆ నార్మల్ వెయిట్ కన్నా అబ్నార్మల్ వెయిట్ ఉండడం కానీ, లేదంటే ఆ యొక్క బరువు అనేది తక్కువ ఉండడం వల్ల కూడా ఈ స్పీచ్ డిలే అనేది వచ్చి వస్తూ ఉంటుంది.